ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 5వ అధ్యాయం 8వ దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
అయితే
ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఇంకా భక్తి బలహీనమై ఉండగానే క్రీస్తు చనిపోయాడని పై వచనంలో 6వ వచనంలో మనం ఇందాక చెప్పుకున్నాం నిన్నటి దినం. ఈ దినాన ఇంకొక సత్యం ఏంటంటే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. మనం ఇంకా పాపులు ఉండగానే యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు.
అది
దేవుడు తన ప్రేమను వెల్లడి చేయటం అంట. పాపం తీసివేయటం వెల్లడి చేయటమా? పాపం అట్లాగే ఉండగానే ప్రభు యేసుక్రీస్తు ప్రేమను వెల్లడి చేయటమా?
దేవుడు
దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడిపరిచాడంట. ఏంటంట వెల్లడిపరచటం? మనం ఇంకనూ పాపులమై ఉండగా ఎవరి కొరకు చనిపోయాడు?
కానీ
మన కొరకే. మనం ఎట్లున్నాం? పాపులుగా.
పాపులుగా
ఉండకుండా ఉండటానికి చనిపోవాలా? పాపులుగా ఉండేట్టుగానే చనిపోవాలా? మనం పాపులమై ఉండగానే మన కోసం క్రీస్తు ప్రభువారు చనిపోవటం దేవుడు తన ప్రేమను వెల్లడి చేయటం అంట. ఇందులో భయంకరమైన సత్యం దాగి ఉంది. భయంకరమైన సత్యం అంటే ఎంత సత్యం, ఎన్ని మిషన్లేసి ఈ భూలోకాన్ని కింద, ఈ భూమిని కింద డ్రిల్ చేసినా కానీ దొరకనంత ఆణిముత్యాలు ఈ వాక్యంలో ఉన్నాయి. ఎందుకు నేను పాపిని, ఇంకా నేనెందుకు పాపిని, నేనెందుకు పాపిని, నేనెందుకు పాపిని? చాలామంది ఇందులో ప్రేమ ఉంది. ఎవరి ప్రేమ? దేవుని ప్రేమ. దేవుడు పాపులమైన మన ఎడల ప్రేమను వెల్లడి చేసాడు. ఇంకా మనల్ని పాపులుగానే ఉంచి ఎందుకు పాపమును మనము జయించాలని పాపాల నిమిత్తం అప్పగించబడ్డాడు.
ఉంచాడు. మనం
ఈ అప్పగించబడ్డాడు, చనిపోయాడనే మాట మనకు అర్థమైతే పాపమున్న శరీరములో, పాపమున్న లోకములో, అంతరంగం చెడిపోయిన స్థితిలో ఇవేమీ లేకుండా పరిశుద్ధమైన జీవితాన్ని విశ్వాసము ద్వారా జీవించటం ఎలాగో మనము నేర్చుకోవాలని దేవుడు అలాగున మనం పాపులమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారిని బలి చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవుట చేత ఆ చనిపోయిన విషయం మన నిమిత్తమే, మన అపరాధం నిమిత్తమే, మన కొరకే చనిపోయాడని నమ్ముట చేత మనం నమ్మిన నమ్మిక, స్తోత్రం, మనం నమ్మిన నమ్మిక పాపం ఎలా జయించాలో, పాపలోకంలో పాపం లేకుండా ఎలా జీవించాలో, హానోకు గారు ఎలీతిగా నడిచాడో, నీటిలో తామర ఆకు నీళ్లు కిందున్నా పైనున్నా దానికి అంటకుండా ఎలాగుందో అలాంటి అనుభవం మనము ఆత్మ ద్వారా నేర్చుకోవాలని దేవుడు ప్రేమ కలిగి మనల్ని పాపులుగా ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారిని మన పాపం నిమిత్తం చంపేసి, నీవు జయించగలవు, పాపం లేకుండా జీవించగలవు, నువ్వు పాపిగానే చనిపోవాల్సిన అవసరం లేదు, నీ పాపాల నిమిత్తం వేరొకరు చనిపోయారు.
ఆ చనిపోవుట చేత నీవు శక్తిమంతుడుగా రూపించబడుతున్నావు. పాపముల నిమిత్తం నీ కొరకు చనిపోయిన వాడు అక్కడే లేడు. చనిపోయిన యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు నా పాపాల కోసం చనిపోయాడని నువ్వు నమ్ముతావో, చనిపోయిన నీవు ఎందుకు చనిపోయావంటే పునరుద్ధానం కొరకు, తిరిగి లేపబడుట కొరకు. పాపములోని ఉండి చనిపోవటం, యేసుక్రీస్తు ప్రభువారు మనం ఇంక పాపులు ఉండగానే చనిపోయాడు. ఎందుకు చనిపోయాడంటే పాపమును జయించి ఈ లోకంలో మనం చనిపోయి పాపము లేని వారుగా తిరిగి యేసుక్రీస్తు ప్రభువారిలో లేపబడటానికి. అది ఎప్పుడో జరిగిపోయింది. మనము తిరిగి లేపబడటం అనేది ఎప్పుడో జరిగిపోయింది యేసుక్రీస్తు ప్రభువారిలో. ఇప్పుడు జరగటం కాదు, ఇప్పుడు మనం విశ్వసిస్తున్నాం. ఈ సత్యం అర్థం అవటానికి మనం ఇంకా పాపులు ఉండగానే దేవుడు తన ప్రేమని ఈ రీతిగా వెల్లడి చేసాడు. అదేంటంటే, నువ్వు జయించేవాడవు, జయ జీవితం కలిగిన వాడవు, ఓడిపోవటానికి పుట్టలేదు, నువ్వు జయించడానికి యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయాడు, తిరిగి లేచింది కూడా అందుకే. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయాలు విప్పునుగాక, సత్యం గ్రహించినట్లుగా మనల్ని ఆత్మతో అభిషేకించునుగాక. Thank you and God bless you.